రేపే చివరి sravana sukravaram. Repu ఒకే ఒక్క thamalapakutho elacheyyandi, అంతే ఇక మీ దశ మారిపోతుంది. కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. బంగారం కొనాలి అని ఆశపడే స్త్రీల యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. sravana మాసంలో వచ్చే శుక్రవారాలకి ప్రత్యేక స్థానం ఉంటుంది. అయితే రేపు sravana మాసంలో చివరి శుక్రవారం, sravana చివరి శుక్రవారం రోజున ఎవరైనా సరే ఒకే ఒక్క తమలపాకుతో ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీ దరిద్రం తొలగిపోతుంది. ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. తమలపాకు అంటేనే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి యొక్క ప్రతిరూపాలుగా పిలువబడుతుంది. అందుకే తమలపాకు లేకుండా ఏ శుభకార్యము జరిపించరు. తమలపాకు లేకుండా ఏ వ్రతాన్ని కూడా జరిపించరు. తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. తమలపాకు అంటే సకల దేవతలకి చాలా ఇష్టం. అందులో తమలపాకు అంటే లక్ష్మీదేవికి, గణపతికి, అలానే ఆంజనేయ స్వామివారికి, శ్రీరామునికి, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. తమలపాకు అంటేనే ఒక పాజిటివ్ ఎనర్జీ. తమలపాకుతో ఏ పరిహారం చేసినా 100% దైవం యొక్క అనుగ్రహం లభిస్తుంది. మనం జీవితంలో ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తూ ఉంటాము. ముఖ్యంగా చాలామంది ధనపరమైన సమస్యలు ఎదుర్కొంటారు. కొంతమంది దాంపత్య జీవితంలో కష్టాలు ఎదుర్కొంటారు. ఇలా ఆర్థిక సమస్యలు అయినా, కుటుంబ సమస్యలు అయినా, ఏ సమస్యలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు, ఎన్ని వ్రతాలు చేసినా మన దాంపత్య జీవితం బాగుండాలి అని, నిత్య సుమంగలిగా ఉండాలి అని, అంతేకాదు మన యొక్క సౌభాగ్యం చల్లగా కలకాలం నిండు నూరేళ్లు ఉండాలి అని కోరుకుంటాము. అలానే చేతి నిండా ధనం ఉండాలి అని, మంచి మార్గాలు సంపాదించడానికి కనిపించాలి అని, అలానే మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోవాలి అని, పిల్లలు వృద్ధిలోకి రావాలి, బాగా చదువుకోవాలి, వారు ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడపాలి అని కోరుకుంటూ ఉంటాము. అలా మన ఇంట్లో ఎప్పుడూ బాగుండాలి, అన్ని రకాలుగా కలిసి రావాలి అని అనుకుంటూ ఉంటాము. ఇలా చాలామందికి ఉంటూ ఉంటుంది. అందుకే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే చాలు, జీవితంలో అన్నీ శుభాలే జరుగుతాయి. ధనానికి అసలు లోటు అనేది ఉండదు అని నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. క్షీరసాగర మదనం జరిగిన తరువాత లక్ష్మీదేవి ఆమె ఉద్భవించిన సమయంలో ఆమె రాకతోనే దేవతలు తాము పోగొట్టుకున్న సంపదని మొత్తం కూడా తిరిగి పొందారు అని పురాణాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. అందువల్ల లక్ష్మీదేవిని పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వారి ఇంట సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు ఖచ్చితంగా ఉంటాయి అని నమ్ముతూ ఉంటాము. అలాంటి లక్ష్మీదేవికి శ్రావణ శుక్రవారాలు అంటే చాలా ఇష్టం. అందుకే శ్రావణ శుక్రవారాలలో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సులువుగా పొందడానికి శ్రావణ శుక్రవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. అందుకే శ్రావణ శుక్రవారాలలో అమ్మవారిని తప్పకుండా పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం, అందులో చివరి శ్రావణ శుక్రవారం అమ్మవారిని గులాబీ పూలతో, కమలం పూలతో, తామర పూలతో పూజించాలి. అమ్మవారికి శనగల నైవేద్యాన్ని పెట్టాలి. వీలైతే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, రేపు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా శుభ్రమైనటువంటి దుస్తులను స్నానం అనంతరం ధరించి అమ్మవారి పూజలు చేసుకోవాలి. అలానే రేపు శ్రావణ శుక్రవారం రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. రేపు ఖచ్చితంగా కాకరకాయ కూరను కానీ లేదా పప్పుని కానీ తినాలి. అంతే తప్ప ఇతర మాంసాహారాలను తినకూడదు. అలానే శ్రావణ శుక్రవారం రోజుల్లో సాయంకాలాన గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే అమ్మవారు భూలోక సంచారణ సాయంకాలానే చేస్తారు. తదాస్తు దేవతలు కూడా భూమిపైన సాయంకాలానే తిరుగుతారు అని ఆ సమయంలో అంటే సాయంత్రం సమయంలో చేసే పూజ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని నమ్ముతూ ఉంటాము. అందుకే సాయంకాలాన చేసే పూజలు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం, అందులో చివరి శ్రావణ శుక్రవారం కనుక ఒకే ఒక్క తమలపాకుతో ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. కోట్ల వర్షం కురుస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అయితే పరమ పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి తప్పకుండా ఏదైనా పాయసాన్ని తప్పకుండా నివేదించాలి. అమ్మవారికి పులిహోర అన్నా, పాయసం అన్నా, పిండి వంటలు అన్నా చాలా చాలా ఇష్టం. ఇవన్నీ చేసినా చేయకపోయినా అమ్మవారికి పెరగన్నాన్ని కానీ శనగలను కానీ నైవేద్యంగా పెట్టాలి. ఇక తమలపాకు చెట్టు అనేది ఇంట్లో పెంచుకున్న ఇంట్లో సానుకూల ప్రభావం అనేది ఉంటుంది. అంతేకాదు, మన చుట్టూ ఉండే మన కంటికి కనిపించని దుష్టశక్తుల చెడు ప్రయోగాలు కూడా తొలగిపోతాయి. చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి తొలగిపోతుంది. అంతేకాదు, దరిద్ర దేవత ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. సకల సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవదు. అయితే మన ఇంట్లోకి రేపు లక్ష్మీదేవిని ఆహ్వానించడంతోనే జ్యేష్ఠాదేవి ఉన్నా సరే వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం చేసే ఈ పరిహారం తప్పకుండా లక్ష్మీదేవికి ప్రీతికరం. లక్ష్మీదేవి ఎలాంటి చోటు ఉంటుంది అంటే దీపధూపాలు, భక్తి భావన, మంచి మనస్సులు ఉన్న ఇంట్లో ఉంటుంది.
అంతేకాదు, పెద్దలను గౌరవించడం, ఉన్న దాంట్లోనే తృప్తికరమైన జీవితాన్ని అనుభవించే స్త్రీలోనూ లక్ష్మీదేవి ఉంటుంది. అయితే రేపు మన ఇల్లుని ఈ విధంగా అలంకరించుకోవాలి అంటే గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం దగ్గర పసుపు, కుంకుమ, బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. సాయంత్రం సమయంలో సంధ్యా దీపాన్ని గుమ్మానికి ఎడమవైపు బయట వైపున వెలిగించాలి. రాగి చెంబులో ఎర్రని పుష్పాలు, నీరు, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను వేసి ఆ చెంబుని గుమ్మానికి ఎడమవైపు లోపల వైపున పెట్టాలి. ఉత్తరం దిక్కున తమలపాకు పైన దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర ఒక వక్క, పసుపు, కుంకుమ, ఎర్రని పుష్పాలు, ఒక అరటి పండుని నివేదించాలి. అంటే దీపానికి నైవేద్యం అని చెప్పుకోవచ్చు. అలానే ఈశాన్యం దిక్కున ధూపం వేసి పచ్చకర్పూరాన్ని తమలపాకులో వేసి ఉంచాలి. అలా ఈశాన్యం దిక్కున తమలపాకు పైన పచ్చకర్పూరం వేసి పెట్టడం వల్ల, అలానే ఒక ఎర్రని అలానే పసుపు రంగు పుష్పాన్ని కూడా ఆ తమలపాకులో వేయటం వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఈశాన్యం దిక్కుకి చాలా పవిత్రమైన స్థానం ఉంటుంది. అలానే రేపు పరమ పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, పేదవారికి ఏదైనా దానం చేయటం వల్ల మన జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఉండే దోషాలు తొలగిపోగానే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. ఎన్నో ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు సైతం తొలగిపోతాయి. అలానే మరి రేపు తమలపాకుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంట్లో తమలపాకుని తప్పనిసరి గుమ్మానికి ఎడమ వైపున పెంచుకోవాలి. తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. బయట నుండి నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతుంది. తమలపాకు చెట్టు ఎంత ఎదిగితే లక్ష్మీదేవి ఇంట్లో అంత స్థిరంగా ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. తమలపాకు చెట్టుని పెంచడం వల్ల ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి అని వేద పండితులు వివరిస్తున్నారు. అలానే లక్ష్మీదేవి యొక్క కలశంలో కూడా తప్పకుండా తమలపాకులను పెడుతూ ఉంటాము. మామిడి ఆకులు, తమలపాకులు రెండింటిలో ఏవైనా పెట్టవచ్చు. అలానే మరి రేపు తమలపాకుతో చేసే పరిహారం అనేది ఎలా ఉంటుంది, ఈ పరిహారం వల్ల కలిగే లాభాలు ఏమిటో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి తమలపాకుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. ముఖ్యంగా కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి కూడా తమలపాకులోని నైవేద్యాన్ని సమర్పిస్తారు అని శాస్త్రం చెబుతుంది. ఇక అందుకేనేమో తమలపాకుకి ఇంతటి అదృష్టం, ఐశ్వర్యం అంటే తమలపాకుకి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. తమలపాకుతో పరిహారాలు చేసిన వారికి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక తమలపాకుని ఒకటి అంటే మంచిగా ఉండాలి. అది ఎలాంటి మచ్చలు చినుగులు లేకుండా శుభ్రంగా ఉండాలి. డస్ట్ ఏమీ లేకుండా శుభ్రంగా నీటితో కడిగి ఆ తమలపాకు పైన ఓం గుర్తుని వేయండి. అలా ఓం గుర్తుని వేసి ఆ తమలపాకు పైన గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి తమలపాకు పైన రాళ్ల ఉప్పు పైన ఒక ఎర్రని పుష్పం, ఒక రూపాయి కాయను, ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, ఒక వక్క, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. ఇక సముద్రంలో దొరికే దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దొడ్డుప్పు అనేది విపరీతమైన ధనాకర్షణను కలిగిస్తుంది. దొడ్డుప్పుని ఖచ్చితంగా మనం ఇంట్లో ఎప్పుడూ ఉంచుకోవాలి. దొడ్డుప్పుని వినియోగించిన వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు అసలు ఉండనే ఉండవు. దొడ్డుప్పు క్షణాలలో చెడుని లాగేసుకుంటుంది. దొడ్డుప్పులో లవణ స్థాయి అధికంగా ఉండటం వల్ల శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను అద్భుతాలను సృష్టిస్తుంది. ఆరోగ్య సమస్యలను తొలగిస్తుంది. ఘోర పిచాచనైనా సరే తరిమి కొడుతుంది దొడ్డుప్పు. దొడ్డుప్పు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. అందుకే దొడ్డుప్పుతో చేసే పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తప్పకుండా తొలగిస్తాయి. దొడ్డుప్పు చాలా పవిత్రమైనటువంటిది, విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా కలిగింపజేసేది. దొడ్డుప్పుతో రేపు ఇలా తమలపాకుని తీసుకుని స్వస్తిక్ గుర్తుని గంధంతో వేసి ఆ ఆకుపైన దొడ్డుప్పును వేసి ఎరుపు రంగు మందారం పూలన్నా, ఎరుపు రంగు గులాబీ పూలన్నా, ఎరుపు రంగు అక్షంతలు అన్నా, ఎరుపు రంగు వస్త్రాలు అన్నా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి ఎర్రని గులాబీ పువ్వుని ఉప్పు పైన పెట్టి అలానే ఒక రూపాయి కాయన్ని పెట్టి లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలువబడే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వక్క, గవ్వ, అలానే గోమతి చక్రం ఇవన్నీ కూడా అత్యంత ప్రీతికరం లక్ష్మీదేవికి. అలానే పసుపు, కుంకుమ మీ దగ్గర ఉంటే జవ్వారి పౌడర్ వేయండి. ఇవి వేసి అమ్మవారికి మల్లెపూల మాలను సమర్పించండి. మల్లెపూల సువాసన అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలా మీరు రేపు తమలపాకు పైన ఇలా చేసి గుప్పెడు శనగలను తమలపాకు పైన పెట్టి అమ్మవారికి నైవేద్యాన్ని నివేదించండి. ఇలా చేస్తే మీకు ఏ కోరిక ఉన్నా ఖచ్చితంగా తీరుతుంది. మీ సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు ఆడవారికి కూడా బంగారం కొనే అదృష్టం కలుగుతుంది. ఇక మీరు జీవితంలో ఏదైతే వెనుకబడిపోయింది అనుకుంటున్నారో అది ముందుకు వస్తుంది. సంపాదించే మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. కాబట్టి రేపు పరమ పవిత్రమైనటువంటి శ్రావణ చివరి మంగళవారం రోజున ఇలా తమలపాకు పైన ఉప్పుని పోసి ఈ విధమైనటువంటి పరిహారం చేయండి. అలానే ఇంకొక 2 తమలపాకులను తీసుకొని దీపపు కుందులను తమలపాకు పైన పెట్టి ఆ తరువాత దీపాన్ని ఆవు నెయ్యితో కానీ, విప్ప నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ వెలిగించండి. ఆ దీపంలో తామర వత్తులను వేసి వెలిగించండి. ఇలా మీరు దీపంలో తామర వత్తులను వేసి వెలిగించటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. దీపం కూడా తప్పకుండా మనం నిత్య దీపారాధన చేస్తూ ఉంటాము. ఇలా నిత్య దీపారాధన చేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. నిత్య దీపారాధనలో కూడా కొన్ని ప్రత్యేక నియమాలు ఉంటాయి. దీపం అనేది ప్రతి మనిషిలోని ఆర్థిక నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. అలానే ప్రతి మనిషిలో అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుగుని నింపుతుంది.
ఈ దీపం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే దీపం విషయంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదు. చాలామంది దీపాన్ని ఒక దీపంతో ఇంకొక దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అగరవత్తితో కానీ లేదా దీపాన్ని ఎప్పుడైనా సరే అగరవత్తితో వెలిగిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అగ్గిపుల్లతో నేరుగా వెలిగించడం కన్నా కూడా అగరవత్తితో వెలిగిస్తేనే మంచి ఫలితాలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు. అలానే దీపాన్ని ఎప్పుడైనా ఒకసారి వెలిగించాము అంటే దాన్ని కదపకూడదు. ముందుగానే సరిచేసుకొని దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని ముట్టించినం, దీపాన్ని పెట్టినం అనకుండా దీపాన్ని వెలిగించాము అనే శుభప్రదమైనటువంటి మాటగా పలకాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అలానే దీపాన్ని మల్లెపూల నూనెతో వెలిగించిన లేదా లావెండర్ నూనెతో వెలిగించిన లేదా లావెండర్ సువాసన కలిగినటువంటి దానిని మన ఇంట్లో నైరుతి, ఈశాన్యం, వాయువ్యం, ఆగ్నేయం అనే 4 దిక్కులు ఉంటాయి. 4 దిక్కుల్లో కూడా రేపు శ్రావణ శుక్రవారం రోజు లావెండర్ పరిమళాన్ని వెదజల్లేటటువంటి అత్తరుని కానీ, లేదా మంచి సువాసన భరితమైనటువంటి మల్లెపూల అత్తరుని కానీ, లేదా గులాబీ పూల అత్తరుని కానీ ఇంట్లో 4 దిక్కుల్లో కొట్టడం వల్ల లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. అలానే రేపు మాంసాహారాన్ని అసలు తినకూడదు. అయితే ఈ నియమాలు పాటిస్తూ అమ్మవారిని ఎవరైతే రేపు పూజిస్తారో అలాంటి వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారుతారు. అంతేకాదు, మరి ఇలా పెట్టినటువంటి తమలపాకు పైన పోసిన ఉప్పు, రూపాయికాయను, గవ్వలు ఇవన్నీ ఏం చేయాలి అనే సందేహం కొంతమందికి వస్తూ ఉంటుంది. అలా పెట్టిన రూపాయికాయన్ని మీరు శుభ్రంగా కడిగి బీరువాలో దాచుకోండి. ఇక వక్కలు, తమలపాకు, ఉప్పు ఇవన్నీ కూడా మీరు పూజకు వాడిన పువ్వులను తీసి ఎక్కడ పెడతారో అక్కడ పెట్టేసి మీరు ఆ తర్వాత వాటినన్నిటినీ ఏం చేస్తారో అలానే ఆ ఉప్పుని కూడా చేసేయండి. అంటే మీరు పూజకు వాడిన పుష్పాలను చెట్లకు వేస్తే చెట్ల దగ్గర వేయండి. పూజకు వాడిన పుష్పాలను గోదావరిలో వదిలివేస్తే గోదావరిలో వదిలివేయండి. ఇలా మీరు వాటితో పాటు దీనిని కూడా మీరు మీ మీ అంటే మీ ఆచారాల ప్రకారం, అలవాట్ల ప్రకారం చేసినా పర్వాలేదు. ఇలా చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.